Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాను. అదేంటో ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఆలు ఫ్రై కాదండి, చామగడ్డ ఫ్రై. నేను ముందుగా అయితే ఈ చామగడ్డలను అయితే తీసుకున్నాను. వీటిని ఇందులో కొద్దిగా మనం క్రిస్టల్ సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అయితే మనం ఉడికించుకోవాలి. ఈ చామగడ్డల్ని ఉడికించుకున్న తర్వాతే మనం ఈ చామగడ్డలతో ఫ్రై చేయాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని అయితే నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. వీటిని ఒక 10 నిమిషాలు ఉడికించితే సరిపోతుంది. ఆ తర్వాత అవి ఉడికేలోపు అయితే మనం ఇలా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చామగడ్డలు అయితే ఉడికిపోతున్నాయి కదా. మనం ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందా లేదా అని. చామగడ్డలు అయ్యాయండి. ఈ చామగడ్డలు ఉడికిన తర్వాత మనము ఈ హాట్ వాటర్లో నుంచి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ నుంచి మనం కూల్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ నుంచి కూల్ వాటర్లో వేసుకోవడం వల్ల పొట్టు అయితే ఈజీగా వస్తుంది. మనము ఫస్ట్ సాల్ట్ కూడా వేసాం కదా, సాల్ట్ వేసి కూడా ఉడకబెట్టాం కాబట్టి పొట్టు ఈజీగా వస్తుంది. మనకి ఇలా చేత్తో రాలేదు అనుకుంటే, చేత్తో కష్టమవుతుంది అనుకుంటే మీరు ఇలా చాకుతో కూడా వీటిని పీల్ తీసేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అయితే చేసుకోవచ్చు. ఈ పీల్ తీసేసుకుంటే చామగడ్డల్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫ్రెష్ వాటర్ వేసుకొని అయితే కడుక్కుందాం. ఇలా ఫ్రెష్ వాటర్ వేసుకొని కడుక్కోవడం వల్ల వాటిపైన మనం పొట్టు తీసాం కదా, మళ్ళీ మన చేతులకు ఉన్నది ఏమైనా అంటుకుంటుంది కాబట్టి ఈ విధంగా మళ్ళీ కడుక్కున్న తర్వాత ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా చామగడ్డ ముక్కల్ని మాత్రం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆలు ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం కడాయి పెట్టుకుందాము. కడాయిని అయితే మనం కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనం చామగడ్డల్ని ఫస్ట్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నాకైతే 1.5 స్పూన్ ఆయిల్ పట్టింది, అంత వేసుకున్నాను నేను. మీరు కూడా క్వాంటిటీని బట్టి చామగడ్డలను సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఈ విధంగా నేను ఇవైతే ఆయిల్లో వేసుకున్నాను. చూడండి, ఇవి ఆయిల్లో మంచిగా వేగాలి. ఇవి త్వరగానే వేగుతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి చామగడ్డలు. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి అనుకుంటే తీసి వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని చామగడ్డల్ని ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ అయితే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత అదే కడాయిలో నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను కాసేపు, ఎందుకంటే ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి. తర్వాత నేను అందులో ఆనియన్స్ వేసుకున్నాను. ఫస్ట్ హీట్గా ఉంటుంది కాబట్టి నేను పోపు గింజలు ఏవి వేయలేదు, జీలకర్ర కూడా ఫస్ట్ వేయలేదు. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కర్రీ లీవ్స్ వేసిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ హీట్ ఉన్న ఆయిల్ కాబట్టి ఆ జీలకర్ర వేయగానే మాడిపోతుంది. సో అందుకని నేను ఫస్టే వేసుకోలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఈ onions, curry leaves, green chillies అయితే అన్నీ వేసుకున్నాక వేసుకోండి. నేను జీలకర్ర ఒకటే వేసుకున్నాను. మీకు నచ్చితే పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని అయితే ఒకసారి ఇలా కలపండి. తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేగాక అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఈ విధంగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ మాత్రం మంచిగా వేగాలి, వేగితేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఆనియన్స్లో పసుపు వేసుకోవాలి. పసుపు సరిపడా పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలపాలి ఆనియన్స్ని. ఆనియన్స్ మాత్రం మంచిగా గోల్డెన్ కలర్లో వేగాలి. క్రిస్పీగా రావాలి అంటే గోల్డెన్ కలర్లో ఉండాలి ఆనియన్స్. తర్వాత ఆనియన్స్ వేగాక అందులో మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చామగడ్డల్ని మాత్రం ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. ఆనియన్స్ ఆల్రెడీ వేగిపోయాయి, చామగడ్డలు కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ అయితే అందులో మొత్తం కలిపి అప్పుడు కారము, ఉప్పు, ఈ కొంచెం ధనియాల పొడి, ఇంకా మసాలా పొడి అయితే నేను వేసాను. ఇవన్నీ పొడులు అయితే కారం వేసుకున్నప్పుడే వేసుకోవాలి. చూడండి, కొంచెం గరం మసాలా పొడి అయితే కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. జస్ట్ 10 మినిట్స్లో మాత్రం ఈ ఫ్రై అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ త్వరగా వేగుతాయి, ఇవి డీప్ ఫ్రై కూడా ఆయిల్లో త్వరగా వేగుతున్నాయి కాబట్టి టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఫస్ట్ మనం ఉడికించేటప్పుడు మాత్రము కాసేపు ఓపికగా ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మనము లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే కరకరలాడే చామగడ్డ ఫ్రై మాత్రం రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చామగడ్డలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా ఉందని తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే please do like, share and subscribe.